నమస్కారం. Jai Telugu Talli TV వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు మనం 25వ పాసురం పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. ఒరుత్తి మకనాయ్ పిరందు ఓరిరవిల్ ஒருத்தி மகனாய் ஒளித்து வளரா தனிக்கிலானாகி தான் தீங்கு நினைந்தா கருத்தை பிழுப்பித்து கஞ்சன் வயிற்றில் நெருப்பென்னா நென்ற நெடுமாலே உன்னை அருத்தித்து வந்தோம் பறை தருதியாகில் திருத்தக்கா செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் తీరిందు మగిళిందు ఏలో రెంబావాయ్. ఈరోజు పాసురంలో స్వామి యొక్క అవతార రహస్య జ్ఞానం గురించి ఆండాಳು తల్లి చెప్తోంది. మొన్న పాసురంలో పరమాత్మ గురించి చెప్తూ పరమాత్మ ప్రళయకాలంలో ముందు సత్ అనే తత్వమే ఉంది, తర్వాత పరమాత్మ తన నుండి తేజస్సుని, జలమును, గంధమును తీసి ఆయన బ్రహ్మాండాలు తయారు చేసి చతుర్ముఖ బ్రహ్మగారిని ఆ బ్రహ్మాండాలకి అధిపతిగా చేసి ఆ చతుర్ముఖ బ్రహ్మలోనే తానుండి చరాచర జగత్తుని నడిపించి సృష్టి చేసి నడిపించి అందరినీ పరిపాలిస్తూ ఉన్నవాడు, అంతా విశ్వమంతా నిండిపోయి ఉన్నవాడు పరమాత్మ అని చెప్పారు. ఈరోజు ఆండాళ్ళు తల్లి అసలు పరమాత్మ అవతార రహస్యం ఏమిటి, పరమాత్మ ఎందుకు జన్మిస్తాడు, ఎందుకు ఇలా రాముడిలాగా కృష్ణుడిలాగా వస్తాడు, ఇలా అవతారాలు ఎందుకని ఆయన తీసుకుంటాడు అనేసి దానికి వివరంగా ఆండాళ్ళు తల్లి చెప్తోందనమాట. ఇప్పుడు భగవద్గీతలో 4వ అధ్యాయంలో ప్రారంభంలోనే పరమాత్మ అర్జునుల వారికి ఏం చెప్తాడంటే, నేను ఈ యోగాన్ని, ఈ జ్ఞానాన్ని, ఉపనిషత్ సారాన్ని నేను పూర్వం సూర్యునికి ఉపదేశించాను. సూర్యుడు వైవస్వత మనువుకి ఉపదేశించాడు. తర్వాత ఆ వైవస్వత మనువు ఇక్ష్వాకు మహారాజుకు ఉపదేశించాడు. ఇక్ష్వాకు తర్వాత ఇక్ష్వాకు నుంచి అది కొంతకాలం ఆ జ్ఞానము ఈ ప్రపంచంలో పరిఢవిల్లి ఆ తర్వాత లుప్తమైపోయింది. ఆ జ్ఞానం ఎవరూ ఆచరించడం లేదు. కాబట్టి ఇప్పుడు నేను మళ్ళీ నీకు నేను ఉపదేశిస్తున్నాను అర్జున అని చెప్పాడు. అప్పుడు అర్జునుడు ఏమన్నాడంటే, అదేమిటి కృష్ణ, నువ్వు ఇప్పుడు పుట్టినవాడివి కదా, నాతో పాటు పుట్టినవాడివి కదా, మరి నువ్వు సూర్యుడికి ఎలా ఉపదేశించావు అని 6 ప్రశ్నలు అర్జునుడు వేస్తాడు. దానికి జవాబుగా పరమాత్మ అన్ని జవాబులు ఆయన అవతార రహస్యం గురించి ఆయన అర్జునుడికి వివరిస్తాడు భగవద్గీతలో. మొదటి ప్రశ్న, కృష్ణ నువ్వు మాలాగే పుడతావా? నీలాగే నాకు కూడా జన్మ వస్తుంది, కానీ నాకు జన్మలు ఎలా గడుస్తాయో తెలుస్తుంది, నీకు జన్మలు ఎలా గడుస్తాయో తెలియదు. అంటే మన జన్మలన్నీ కూడా కర్మల నుంచి వస్తాయి, సంచిత కర్మల నుంచి వస్తాయి. పరమాత్మకు అటువంటివి ఏమీ ఉండవు. ఆయనకి ఏ ఏ జన్మల్లో ఏ ఏ అవతారాలు ఎత్తుతున్నానో కూడా ఆయనకు తెలుస్తుంది. నీ స్వభావాలన్నీ మాలాగే మరుగున పడతాయా పుడితే? నేను విగ్రహ రూపంలో ఉన్నా, మనిషిగా ఉన్నా, ఎలా ఉన్నా అజత్వము, అవ్యయత్వము, సర్వభూతేశ్వర తత్వము అనేది నాకుంటుంది. ఈ గుణాలతో నేను ప్రకాశిస్తూ ఈ విశ్వాన్నంతా శాసిస్తూ ఉంటాను. అంటే శాశ్వతత్వము, పరిపూర్ణత్వము, అన్నిటిలో నిండి ఉండే తత్వము కూడా భగవంతుడికి ఉంటుంది, పరమాత్మకి. కర్మ మమ్మల్ని పుట్టించినట్లు నిన్నేది పుట్టిస్తుంది? పరమాత్మకి కర్మలు లేవు, నాకు కర్మలు లేవు, కనుక నా సంకల్పమే పుట్టుకకి కారణము, ఎవ్వడి శాసనము కాదు. నువ్వు ఇలా పుట్టు అని చెప్పి ఆయన ఎవరూ చెప్పరు. ఆయనే తను సంకల్పంగా సంకల్పం చేసుకొని ఇలా పుట్టాలి, వీళ్ళు తల్లిదండ్రులు, వీళ్ళకి నేను పుడతాను అని చెప్పి నిర్ణయించుకొని పుడతాడు. కర్మ పండితే మేం పుడతాం కదా, మరి నువ్వు ఎలా పుడతావు, ఎందుకు పుడతావు? ధర్మాలు మంచి పనులు చేసేవాళ్ళు లేకపోతే, దుష్టత్వం ప్రపంచంలో పెరిగిపోతే వారిని శిక్షించడానికి, ధార్మికతను పెంచడానికి ఆ సమయంలో ఆయా సమయాల్లో నేను పుడుతూ ఉంటాను. నీ శరీరం మాలాగా పాంచభౌతికమేనా? కాదు, పరమాత్మ శరీరం పాంచభౌతికం కాదు. ఎలా అంటే పరమాత్మ శ్రీకృష్ణుడిగా పుట్టాడు. ఆయన మట్టిలో ఆడుకుంటాడు, ఆయనకు ఆకలేస్తుంది, నిద్రపోతాడు, అలసిపోతాడు, ఏదైనా దెబ్బ తగిలితే ఆయనకు రక్తం వస్తుంది కూడా. కానీ ఆయనది పాంచభౌతికమైన శరీరం కాదు. మనవన్నీ కూడా పాంచభౌతికమైన శరీరాలు, జీవులందరివి పాంచభౌతికమైన శరీరాలు. నువ్వు పుట్టి మాలాగే కర్మఫలం అనుభవిస్తావా? అసలు కర్మే లేదు, పుట్టాక కర్మఫలం అనుభవించడం అనేది ఉండదు. పుట్టాక సజ్జనుల్ని పరివారంతో సహా కాపాడుతాను, వాళ్ళని బాధ పెట్టే మూర్ఖుల్ని నిర్మూలిస్తాను, సజ్జనుల ద్వారా ధర్మాలన్నీ కూడా నా దగ్గర పర్యవసించేట్టు చేస్తాను, ప్రతి యుగంలో నేను తిరిగే రూపంలోనే ఉంటూ ఉంటాను. ఇది గొప్ప రహస్యము. విగ్రహంలో కూడా అంత శక్తితోటే ఉంటాను. నిజంగా ఎవరైతే నన్ను నమ్ముతారో, నాకు శరణాగతి చేస్తారో వానికి జన్మలన్నీ తొలగిపోతాయి, బ్రహ్మాండమైన ఆనందం లభిస్తుంది, మోక్షం లభిస్తుంది, నన్నే చేరుతారు. ఈ విషయాన్ని పరమాత్మ భగవద్గీతలో అందరికీ అర్థమయ్యేట్లు చెప్పేశాడు.
ఆండాళ్ళు తల్లి అంటుంది, ఈ రహస్యం మేము తెలుసుకున్నాం, నీ రహస్యం మేము తెలుసుకున్నాం, నీ జన్మ రహస్యం మాకు తెలిసిపోయింది, అంటే అవతార రహస్యం మాకు తెలిసిపోయింది. సరే, ఈ పిల్లలందరూ కూడా వచ్చారు, ఆయన సింహాసనం మీద కూర్చున్నాడు, ఆయనకు హారతులు ఇచ్చారు, ఆయనకు మంగళాశాసనం పాడారు. పాడిన తర్వాత స్వామి అన్నాడు, చక్కగా పాట పాడారు, హారతులు ఇచ్చారు, మంగళాశాసనం పాడారు, చలిలో ఇంతసేపు మిమ్మల్ని బాధ పెట్టాను కదా, సరే మీకు ఇంకేమైనా పరై ఇచ్చి పంపిస్తాను, పరై కాక ఇంకేమన్నా కావాలా ఇస్తాను, నేను కోరికలు తీరుస్తాను, కోరికలు తీర్చడానికి కోసమే కదా ఇక్కడ వచ్చి కూర్చున్నాను. ధర్మ జ్ఞాన వైరాగ్యము ఐశ్వర్యము అనేటటువంటి సింహాసనం మీద సత్యం అనే మెత్త వేసుకొని ఆయన కూర్చున్నాడు. చక్కగా పాదం పైన పెట్టి, ఒక పాదం పైన పెట్టి, ఒక పాదం కింద పెట్టి మనల్ని అనుగ్రహించడానికి చల్లని దృష్టితో చూస్తూ అలా కూర్చున్నాడు ఆయన. అటువంటప్పుడు వీళ్ళు అన్నారు, మాకేమి శ్రమ లేదు స్వామి, మేము నీ కీర్తన పాడుకుంటూ వచ్చాం కాబట్టి మాకు ఆ కీర్తనే మాకు బలాన్ని ఇచ్చింది. ఇస్తా అన్నావు కదా, పరై అన్నావు. పరై ఎందుకోసం కావాలి? పరై పెద్దవాళ్ళు ఏం చెప్పారు మాకు, మీరు వ్రతం చెయ్యాలరా పిల్లలు, రేపు పొద్దున కృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఆ పరై అనే వాయిద్యము ఇంకా ఏమన్నా ఉంటే ఆ సామాన్లు అవి తెచ్చుకోండి, వ్రతానికి కావాల్సినవి ఆయన అడిగి తెచ్చుకోండి అని చెప్పారు పెద్దవాళ్ళు చెప్పారు కదా. అలా అందుకని మేము వచ్చాము స్వామి, కానీ మాకు పరై కాదు, మాకు నువ్వే కావాలి, నీ కైంకర్యం కావాలి. ఇంకా నీ గురించి మాకు తెలిసిపోయింది. ఏం తెలిసిపోయింది? ఇప్పుడు నువ్వు అవతారం ఎందుకు ఎత్తుతావు, నీ జన్మ రహస్యం మాకు తెలిసిపోయింది. నువ్వు అవతారాలు ఎవరినైనా శిక్షించాలి అనుకున్నావు అనుకో, శిక్షించడానికి ధర్మ సంస్థాపనార్థం సంభవామి యుగే యుగే అన్నాడు కదా ఇక్కడ. అంటే నేను ధర్మాన్ని సంరక్షించడానికి వస్తాను. ధర్మాన్ని సంరక్షించడానికి వచ్చేవాడు అయితే అప్పుడు నువ్వు హిరణ్యకశిపుడికి వచ్చినట్టు స్తంభంలోంచి వచ్చేసి ఎంతసేపు పడుతుందండి హిరణ్యకశిపుడిని సంహరించడం? కొంచెంసేపు పడుతుంది అంతే కదా పరమాత్మకి. అప్పుడు అలా ధర్మాన్ని దుష్టుని సంహరించేసి, ఇదిగో నేను దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి వచ్చాను ప్రహ్లాదుని కాపాడడానికి అని చెప్పి వచ్చాడు కదా, అలా రావచ్చు. అలాగే గజేంద్రుడి కోసం అలాగే వచ్చాడు కదా, మకరిని సంహరించి గజేంద్రుని రక్షించడానికి, అలా కూడా రావచ్చు. కానీ పరమాత్మ ఎక్కడ పుట్టాడు? దేవకీ దేవికి పుట్టాడు. మొదట దేవకీ దేవికి పుట్టి ఆ తర్వాత అక్కడి నుంచి ఆ రాత్రే, ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండకుండా ఆ రాత్రే నది దాటి వచ్చి యశోదాదేవి పక్కన పిల్లవాడిగా పెరిగాడు. ఇప్పుడు ఇద్దరు తల్లిదండ్రులయ్యారు. ఒక తల్లిదండ్రులేమో దేవకీదేవి వసుదేవుడు, రెండో తల్లిదండ్రులేమో నందగోపుడు యశోదాదేవి. ఇక్కడ పుట్టాడు. ఇక్కడ పుట్టినవాడు ఊరికే కూర్చున్నాడా? నేను పరమాత్మని, నేను పుట్టాను అని ఒక సింహాసనం వేసుకొని కూర్చున్నాడా? దుమ్ములో మట్టిలో గొల్ల పిల్లలతో పాటు ఆవులను మేపుకుంటూ, వాళ్ళతో పాటు చలిది తింటూ, వాళ్ళతో పాటు ఎంగిళ్ళు తింటూ, అలా తింటూ వాళ్ళతో పాటు మాతో పాటు పెరిగావు.
పెరిగి ఆయన ఇక్కడ రకరకాలుగా ఆడాడు, రకరకాల నీళ్లు చూపించాడు, ఎన్నో వీళ్ళందరినీ రక్షించాడు. చాలా సందర్భాల్లో అందరినీ గోపిక అందరినీ రక్షించాడు, గొల్లపల్లిలో ఉండే వాళ్ళందరినీ రక్షించాడు. కంసుడు పంపిస్తుంటే రాక్షసులందరినీ సంహరించేశాడు. కంసుడు ఏమనుకున్నాడు? కృష్ణ మరణము, కృష్ణ మరణము, కృష్ణ మరణము అని స్మరణ చేస్తూనే ఉన్నాడు కంసుడు. కంసుడికి ఏం దొరికింది చివరికి? కృష్ణుడి చేత మరణం దొరికింది కదా. కంసుడి కోరిక కూడా తీర్చేశావు. కృష్ణ మరణము అనుకున్నాడు ఆయన, కొంచెం విభక్తి మార్చి కృష్ణుడి యొక్క మరణం కాకుండా కృష్ణుడి చేత మరణము అనేట్టుగా చేసి ఆయన సంహరించావు. ఇప్పుడు నిన్ను ద్వేషించే శిశుపాలుడికి ఏం దొరికింది? మరణమే దొరికింది. మరి నిన్ను ప్రేమించే వాళ్ళకి మోక్షం దొరుకుతుంది అంతే కదా. విదురుడు, ఉద్ధవుడు, భీష్ముడు వీళ్ళందరూ, పాండవులు వీళ్ళందరూ కూడా కృష్ణుడిని అభిమానించి ప్రేమించేవాళ్ళు. కాబట్టి వాళ్ళకేం దొరుకుతుంది? వాళ్ళ ధర్మాచరణ వాళ్ళకి మంచి జరుగుతుంది. వాళ్ళ పక్కనే ఉంటావు నువ్వు ఎప్పుడూ కూడాను. అలా నువ్వు మా పక్కన ఉండడానికి, మాతో ఆడిపాడి తిరగడానికి నువ్వు వచ్చావు. కాబట్టి నీ రహస్యం మాకు తెలిసిపోయింది. మేమేదో స్వామి కోసం తపస్సులు చేసి, మేమేదో కీర్తనలు పాడుకొని నెయ్యున్నోం పాలున్నోం అనుకుంటూ ఉపవాసాలు చేసి అన్ని చేసి చలిలో తిరిగి కీర్తనలు పాడుకుంటూ వచ్చావని మేము అనుకుంటున్నాం కదా. కాదు స్వామి, నువ్వు కూడా మా కోసం ఇక్కడ వచ్చి పుట్టావు, మా కోసమే వచ్చావు, మా కోసమే తిరిగావు. నీకు మా మీద చాలా ప్రేమ ఉంది. అంత పిచ్చి ప్రేమ మాకు కూడా లేదు. నీకున్న ప్రేమ చాలా గొప్పది. అంటే నువ్వు అక్కడి నుంచి వచ్చి, వైకుంఠం నుంచి వచ్చి వదిలేసి ఇక్కడ మా కోసమే వచ్చావు. ఎందుకోసం వచ్చావు అంటే మమ్మల్ని వదిలిపెట్టలేక వచ్చేసావు నువ్వు. మా జీవుడికి పరమాత్మకి సంబంధం ఉంటుంది. ఎటువంటి సంబంధం ఉంటుంది? 9 రకాలైనటువంటి సంబంధం ఉంటుంది. జీవాత్మ పరమాత్మని చేరాలని ఆరాటపడుతూ భక్తి ద్వారానో, శ్రవణం ద్వారానో, నామ సంకీర్తన ద్వారానో, అర్చనం ద్వారానో, పాదసేవనం ద్వారానో పరమాత్మను చేరాలని ప్రతి నిమిషం ఆరాటపడుతూ ఉంటాడు. భగవంతుడు కూడా భక్తుల్ని ఉద్ధరించాలి, వీళ్ళు నా పరివారం, వీళ్ళని నేను సాధువులందరినీ కూడా పరివారంతో సహా రక్షిస్తాను అనుకుంటూ పరమాత్మ కూడా వచ్చేసి వాళ్ళతో పాటు ఆడి పాడి తిరుగుతూ ఉంటాడు. మరి ఆయా కాలాల్లో అలా తిరిగాడు కదా. ఇప్పుడు అర్చామూర్తిగా కూడా వచ్చి పరమాత్మ అలా నిలబడి మన కోరికలు తీర్చడం కోసం, మన కోసం అంత శక్తితోనూ పరమాత్మ నిలబడ్డాడు. ఈ విషయాన్ని ఆండాళ్ళు తల్లి చెప్తోంది. మరి ఇంకో ఉదాహరణ కూడా చెప్తుంది. శ్రీరాముడి అవతారంలో కూడా రావణాసురుణ్ణి చంపిపారాయణ సంహరించడం ఎంతసేపు అండి? దుష్టుడు రావణాసురుడు హిరణ్యకశిపుడిలాగా సంహరించవచ్చు. ఈ నాటకం అంతా అవసరమా? ఒక చోట దశరథుడికి కౌసల్యకి జన్మించడము, తన తమ్ముళ్ళని తన అంశాలుగా మళ్ళీ లక్ష్మణుడు భరత శత్రుఘ్నులతో జన్మించడం, వాళ్ళ అవశిష్టుడి దగ్గర, విశ్వామిత్రుడి దగ్గర విద్యలు నేర్చుకోవడము ఆయనకు పరమాత్మకు లేని విద్యలా. కాబట్టి ఆయన విద్యలు నేర్చుకోవడము, ఆ తర్వాత వెళ్ళి సీత ఆ యాగరక్షణ చేయడము, తర్వాత వెళ్ళి సీతాదేవిని పెళ్లి చేసుకోవడం, అక్కడి నుంచి మళ్ళీ రావడం, మళ్ళీ అరణ్యం ఒక మిష చేత ఒక కారణం పెట్టుకుని అరణ్యానికి రావడం, మునులందరినీ ఉద్ధరిస్తాను అని చెప్పడం, రాక్షస సంహారం చేయడం కోసం అంత దూరం నడవడం, ఇవన్నీ అవసరమా? ఎందుకని చేశాడు పరమాత్మ ఇట్లా? కాబట్టి మన కోసం చేశాడు, మనల్ని ఉద్ధరించడం కోసం, మన సాన్నిధ్యం కోసం. ఆయన కూడా మన సాన్నిధ్యం కోసమే తప్పిస్తూ ఉంటాడు ఎప్పుడు కూడా పరమాత్మ. కాబట్టి నువ్వు మా కోసం చేశావు, ఇంకా నాటకాలు చాలు నీకు, నీ నాటకం అంతా మాకు తెలిసిపోయింది, నీ అవతార రహస్యం అంతా మాకు తెలిసిపోయింది, మేము తెలుసుకున్నాం, నువ్వు మమ్మల్ని వదిలిపెట్టలేవు అని మేము తెలుసుకున్నాం. కాబట్టి మాకు పరై కావాలా ఏం కావాలి అనుకుంటే మాకు మా కోరిక తీర్చడానికి నువ్వు ఇస్తానంటే మేము పరై తీసుకుంటాం, లేదంటే మేము నీ ఇష్టానికి అడ్డు రాలేము, మాకు కావాల్సింది నీ కైంకర్యమే అని చెప్పి ఆండాళ్ళు తల్లి ఈ పాసురంలో పరమాత్మ అవతార రహస్య జ్ఞానాన్ని మనకు అందించింది. ఈ పాసురంతో మనకి దాసవ్రతం పూర్తయిపోతుంది. రేపు 26వ పాసురానికి మనం వస్తాము. మోహవ్రతం ప్రారంభం అవుతుంది. మోహవ్రతంలో మనము రేపు ఆండాళ్ళు తల్లితో పాటు రేపు పారాయణ చేసుకొని స్వామి అనుగ్రహాన్ని మనం పొందుదాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.
నమస్కారం. Jai Telugu Talli TV వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.